Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము లూకా శుభవార్త 2వ అధ్యాయము 11వ వచనము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఇదిగో జనులందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానమని చెప్పి ఆనాడు గొల్లలతో దేవదూతలు చెప్పిన మాటను మనము ఇక్కడ చూస్తున్నాం. నిజమే, ఈ క్రిస్మస్ సందర్భంగా మరి ఆనాడు మరి దేవదూతలు ఎలాగైతే మరి వాక్యాన్ని మరి సందేశాన్ని దేవదూతలు తెలియచేశారో అలాగా దేవాతి దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. ఈ దినము కూడా దావీదు పట్టణమందు రక్షకుడు మన కొరకు పుట్టినాడన్న విషయము ఎరుగక, గ్రహించక, గమనించక చాలామంది మరి జీవిస్తూ ఉన్నారు. అయితే అలా జీవిస్తున్నటువంటి వారితో ఈ క్రిస్మస్ శుభ సందర్భంగా దేవుడు నీతో వాక్యము ద్వారా కూడా మాట్లాడుతున్నాడు. నేడు దావీదు పట్టణమందు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. రక్షకుడు అనగా విడిపించేవాడు, అభిషక్తుడు, రక్షించేవాడు. గనుక సమస్తములో నుండి నిన్ను రక్షించాలన్నా, తప్పించాలన్నా, కాపాడబడగలగాలన్నా ఆయన ద్వారా. గనుక ఆయన యందు నమ్మకం ఉంచి దేవుని యందు ఆయనే నా కొరకు పుట్టినాడని, నా హృదయంలో కూడా జన్మించండి అని దేవుణ్ణి అడుగుదామా? ప్రార్థన చేద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి, ఎవరైతే నా హృదయంలో జన్మించండి అని అడుగుతున్నారో వారి హృదయంలో జన్మించండి, మరి రక్షణ అనుగ్రహించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల దయచేయండి. కృప చూపించండి. మీ సన్నిధి తోడు నడిపించండి. ప్రతి వారిని రాకకు సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.